ఈరోజు మరి ఈ మొదటి దినమున ఈరోజు యాష్ వెడ్నెస్డే అంటారు. అంటే భస్మ బుధవారము, భస్మ బుధవారము. మరి ఈ భస్మ బుధవారము, భస్మము అంటే బూడిద, భస్మము అంటే బూడిద. మరి ఈ యొక్క భస్మ బుధవారము అన్న పేరు దానికి ఎలా వచ్చింది, దాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అన్నప్పుడు, ఇది యాక్చువల్గా క్యాథలిక్స్ ఇది ప్రారంభించారు. ఈ భస్మ బుధవారం అనేది క్యాథలిక్స్ ప్రారంభించారు. ఆ తర్వాత ప్రొటెస్టెంట్స్ మరి దాన్ని కూడా అందులో మరి ఆచరించటం అనేది మనం చూస్తున్నాము. అయితే ఈరోజు మనం నేర్చుకోబోయే ఆ అంశము టైటిల్ ఏంటన్నప్పుడు, దేవునికి ప్రీతికరమైన ఉపవాసము ఏది అన్నది ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, దేవునికి ప్రీతికరమైన ఉపవాసము ఏది? ఎందుకంటే మనుషులకు నచ్చే ఉపవాసం ఉంది, దేవుడు ఇష్టపడే ఉపవాసం ఉంది. మనుషులు ఇష్టపడే ఉపవాసం ఉంది, దేవుడు ఇష్టపడే ఉపవాసం ఉంది. ఇప్పుడు ఏ ఉపవాసం చేయాలి మనం? అమ్మా, నాకు ఇష్టమైన ఉపవాసం చేయటం కాదు, దేవుడు మెచ్చే ఉపవాసం చేయాలి. దేవునికి నచ్చిన ఉపవాసము మనం చేయాలి. మరి అనేకమైన కోణాలలో ఈరోజు మరొక కోణంలో మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. ఇంతకీ మరి దేవునికి మెచ్చే ఆ ఉపవాసము, దేవునికి నచ్చే ఆ ఉపవాసం ఏంటి అన్నప్పుడు, మరి ఈ 40 రోజులు అసలు ఎందుకు పాటిస్తారు, దానికి మూల కారణం ఏంటి అన్నప్పుడు, యేసుక్రీస్తు వారు 40 దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఎన్ని దినములు ఉన్నాడండి ఆయన? 40 దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఈ 40 దినములు ఆయన ఏం చేశాడు? ఏంటండి, ఈ 40 దినములు ఆయన ఉపవాసం ఉన్నాడు కదా, ఆయన ఈ 40 దినములు ఎందుకు ఆయన ఉపవాసం ఉన్నాడు? ఎవరని చెప్పాలి సార్?
ఆయన ముందట సిలువ వేయబడాలి.
చెప్పండి చెప్పండి.
ఆయన ముందట సిలువ మోయాలి కాబట్టి.
ఏడమ్మ ఇంకా 3 సంవత్సరాల తర్వాత సిలువ. రైట్. అంటే అనేకమైన కారణాలు ఉన్నాయి. అసలు ఆయన ఎందుకు 40 దినములు ఉపవాసం ఉన్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే, అసలు ఎందుకున్నాడు? మీరు చదివిన దాంట్లోనే ఉంది ఆన్సర్, మీరు చదవగలిగితే. అదే లూకా సువార్త ఒకసారి చూడండి. లూకా సువార్త 4వ అధ్యాయము 2వ వచనము నుండి మనము చదువుకుందాము. అపవాది చేత అపవాది చేత శోధింపబడుచుండెను. అపవాది చేత శోధింపబడుచుండెను. ఎందుకంటే ఆయన ఇక లోకములోనికి వెళ్ళబోతున్నాడు కాబట్టి ఆయన కూడా శరీరాన్ని ధరించుకున్నాడు. ఇప్పుడు ఆయనకు ఉండదా తల్లిదండ్రి అని ఉండదా? ఆయనకు బ్రదర్స్ ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, ఆయనకు సిస్టర్స్ ఉన్నారు, ఆయనకు శరీరాన్ని ధరించుకున్నాడు. కాబట్టి ఆ శోధన ఏంటో ఆయనకు తెలియాలి. కాబట్టి ఈ 40 దినములు అపవాది చేత శోధింపబడుచుండెను. తర్వాత కంటిన్యూ చేయండి అమ్మా.
ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
అవి తీరిన తరువాత ఆయన ఆకలి కొనగా
అవి తీరిన తర్వాత ఆయన ఆకలి కొనగా. ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే ఈ 40 దినములు ఎందుకయ్యా ఆయన ఉపవాసం ఉన్నాడు అంటే అపవాది చేత శోధించబడుటకు, శోధించబడుటకు, అపవాది చేత శోధించబడుటకు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఇక ఆ దినములలో ఆయన ఏమీయు తినలేదు.
తినలేదు.
ఆ దినములలో ఆయన ఏమీయు తినలేదు. ఇంకా మనం ఆలోచన చేయగలిగితే ఇంకా మరొక ఆయన కూడా బైబిల్ గ్రంథంలో ఇంకొక ఆయన గురించి కూడా మనం చూద్దాము. నిర్గమకాండము, దయచేసి నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. నిర్గమకాండము
అతడు 40 రేయింబగలు అతడు 40 రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
చదవండి అమ్మా.
అతడు భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చెయ్యలేదు, నీళ్లు త్రాగలేదు.
నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలక మీద రాసెను.
చాలండి. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము, ఈయన ఎవరో కాదు, దైవజనుడైన మోషే గారు. ఆయన కూడా 40 దినములు ఆయన కూడా ఏమీయు తినలేదు. యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఉపవాసము చేశాడో ఈయన కూడా 40 దినములు ఏమీ తినలేదు, ఏమీ త్రాగలేదు. ఎందుకంటేనండి కొన్ని దేవుడు చెయ్యవలసినవి కొన్ని ఉంటాయి, అవి దేవుడే చెయ్యాలి. కొన్ని మనుషులు చేసేటివి ఉంటాయి, అవి మనము చెయ్యాలి. అవునా కదా? అవునా కదమ్మా? ఇప్పుడు దేవుడు చేసేటివి కొన్ని ఉంటాయి, అది మనం చెయ్యలేము. అది దేవుడు చేసేది మనం చెయ్యలేము. ఇప్పుడు చాలామంది నీటిని ద్రాక్షారసముగా మార్చే దైవజనుడు, నీటిని ద్రాక్షారసముగా మార్చే దైవజనుడు అని మరి ముందు వాళ్ళు ముందొక ట్యాగ్ తగిలించుకుంటున్నారు.
నీటిని ద్రాక్షరసముగా మార్చే దైవజనుడు అని ఒక ట్యాగ్ దగ్గర అక్కడ దాకా ఎందుకండి? జనరల్ వాటర్ని మినరల్ వాటర్ చేయమనండి, జనరల్ వాటర్ను మినరల్ వాటర్ చేయమనండి, అక్కడ దాకా ఎందుకు? ఎందుకంటే యేసుక్రీస్తు వారు చేసేవి అన్నీ మనం చేయలేం. ఇప్పుడు ఆయన సముద్రం మీద నడిచారు, మనం నడగలమమ్మా? అది మనం నడవగలం? మనం ఆయన అంత భారమైన శిలువ మోసాడు, మనం మోయగలమా? అంటే దేవుడు చేసేది దేవుడు చెయ్యాలి, మనిషి చేసేది మనిషి చెయ్యాలి. అక్కడ ఆయన యేసుక్రీస్తు వారు 40 దినములు ఉపవాసం ఉండి ఆయన ఏమీ తినలేదు. మోషే గారు కూడా 40 దినములు ఉపవాసం ఉండి ఆయన ఏమీ తినలేదు. కొంతమంది అంటారు, మరి మీరు 40 దినాలు యాజ్ it ఈజ్గా మీరు చేస్తారని కొంతమంది అంటారు. అప్పుడు మనం ఏమనాలమ్మా? ఏం చెప్తాం చెప్పండి? మన కమిట్మెంట్ ఏంటంటే, ఉదయం నుండి ప్రేయర్ అయిపోయేంత వరకు ఉపవాసం ఉంటాం, తింటాం అనేది మన కమిట్మెంట్. అది అర్థమైందా? కొంతమంది ఉంటారు, ఎందుకంటే వాళ్ళు బలహీనులు, వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఉండలేరు. అది వాళ్ళ కమిట్మెంట్ అది. అంతేగాని మనం ఉంటున్నాము ఇక నా అంతటోళ్ళు లేరు అని ఎప్పుడు కూడా మనం ఫీల్ అవ్వకూడదు. కాబట్టి ఇక్కడ ఇద్దరు కూడా 40 దినములు ఉపవాసం ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మరొక విషయం ఏంటంటే, ఈ ఉపవాస దినములలో ఉంటూ మన జీవితము, మన బ్రతుకు మారకపోతే మనం ఎన్ని దినములు ఉపవాసం ఉన్నా ఉపవాసానికి అర్థము లేదు, అర్థం లేదు. ఎందుకంటే ఈ ఉపవాస దినములలో మన జీవితంలో ఒక మార్పు రావాలి, ఒక పరివర్తన రావాలి. ఆ పాపము జోలికి వెళ్లకుండా మన జీవితాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి, మన జీవితాన్ని మనం రక్షించుకోవాలి. ఆ మార్పు రాకుండా, మన జీవితంలో ఒక మార్పు అనేది లేకుండా, మారు మనసు పొందకుండా ఎంత ఉపవాసము చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి? మీరు ఆలోచించండి, ఉపయోగం ఏంటి? ఎందుకంటే మన బ్రతుకు మారకుండా, మనసు మారకుండా ఎంత ఉపవాసము చేసినా, ఎన్ని దినములు ఉన్నా మన ప్రార్థన దేవుడు వినడు, మన ప్రార్థన దేవుడు వినడు. మనందరికీ తెలుసు, సుంకరి వెళ్ళాడు, ఆ తర్వాత పరిసయ్యుడు దేవాలయానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది? అదే లూకా సువార్త. పిల్లలు అల్లరి చేద్దానా పిల్లలు, లూకా సువార్త, అదే లూకా సువార్త 18వ అధ్యాయం 10వ వచనం, త్వర త్వరగా 18వ అధ్యాయము 10వ వచనము నుండి.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఇద్దరు మనుషులు
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నేను చోరులను వారమునకు మార్లు ఉపవాసం చేయుచు
వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు
పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
పదో వంతు చెల్లించుచు ఉన్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. ఈ పరిసైన ప్రార్థన చూడండి ఎలా ఉందో. ఎలా ఉందంటే ఈ ప్రార్థన గర్వముతో చేసే ప్రార్థన ఇది. ఏమంటున్నాడండి? ఈ సుంకరి వలనైనా ఉండనందుకు, ఈ సుంకరి వలనైనా ఉండనందుకు అని ఏమంటున్నాడంటే వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను. అసలు పరిసయ్యులు ఎంత నిష్టగా ఉపవాసం ఉంటారంటే మనకు తెలియాలి. ఎంత నిష్టగా ఉంటారంటే కనీసము వాళ్ళు ఆ రోజు పొయ్యి కూడా వెలిగించరట. పరిసయ్యులు ఆ రోజంతా పొయ్యి వెలిగించరట, పశువులకు కూడా దానా వెయ్యరట. అంత స్ట్రిక్ట్గా, అంత నిష్టగా ఈ పరిసయ్యులు ఉపవాసం ఉంటారు. అందుకే అంటున్నాడు, వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, తర్వాత నా సంపాదన అంతటిలో 10వ వంతు నేను చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థన చేసుకున్నాడు.
పదవ వంతు ప్రార్థించుచుండెను.
మరి ఉపవాసం ఉంటున్నాడు కదండి, మరి ఉపవాసం ఉంటున్నాడు, అన్ని చేస్తున్నాడు. దేవుని మందిరానికి వచ్చి ఏవేవైతే కార్యక్రమాలు చెయ్యాలో దేవుని కొరకు చేయవలసినవన్నీ చేస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు, ఇటు వ్యభిచరించటం లేదు, అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. కానీ తర్వాత చూడండి ఏం జరిగిందో.
అయితే సుంకరి
అయితే సుంకరి దూరముగా నిలవబడి ఆకాశము వైపు
ఆకాశం వైపు కన్నులెత్తుటకై ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
తన ఇంటికి వెళ్ళెనని చెప్పుచున్నాను.
అదేంటండి మరి ఇతను ఒక ఉపవాసం చేయలేదు, ఓ దశమ భాగం ఇవ్వలేదు, ఇతను వారమునకు 2 మార్లు ఉపవాసము చేయలేదు, మరి ఇవన్నీ చేయకుండా ఇతని ప్రార్థన ఎందుకు విన్నాడు? అతని ప్రార్థన ఎందుకు వినలేదు? ఎందుకంటేనండి, బ్రతుకు మార్చుకోకుండా, మనసు మారకుండా మనము ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని చేసినా దానివల్ల యూజ్ లేదు, యూజ్ లేదు. అంటే ఇప్పుడు ఈ పరిసయ్యుడు ఏం చేస్తున్నాడంటే అన్నీ ఉన్నాయి, దేవుని కొరకు అన్నీ చేస్తున్నాడు, కానీ అతని బ్రతుకుల్లో మార్పు లేదు, అతని జీవితంలో మార్పు లేదు, మార్పు లేదు, మార్పు లేదు. అందుకే దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అంటున్నాడు. ఇతనేమో సుంకరేమో పాపం చేసినవాడు, లోకంలో బ్రతికినవాడు, కానీ ఆయన అంటున్నాడు, అయ్యా ఆకాశము వైపు కన్నులెత్తుటకు నాకు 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 ధైర్యము లేదు, నాకు ధైర్యము లేదు. అంటే మారు మనసు పొందుకొని నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవునికి వినబడుతుంది. అంతేకాని మార్పు లేనప్పుడు మనము ఎన్ని దినాలు ఉపవాసం ఉంటుంది, మార్పు రానప్పుడు మనం ఎన్ని దేవునికి కార్యక్రమాలు చేస్తే వాటి వల్ల యూజ్ ఏంటి మీరు ఆలోచించండి. అందుకే ఒక సుంకరి ప్రార్థన విన్నాడు, ఒక పరిసయ్యుని ప్రార్థన దేవుడు వినలేదు, వినలేదు.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మనము దేవుడు కోరుకున్నట్టుగా ఉండి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన వింటాడు. మరొక సందర్భాన్ని కూడా చూసి మనం ముందుకు వెళదాం. సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, దయచేసి త్వరగా రెండవ గ్రంథము 12వ అధ్యాయము 21, 22 వచనాలు మనం చదువుకుందాము.
అతని సేవకులు బిడ్డ జీవంతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనం చేస్తివి.
మరణమైనప్పుడు లేచి భోజనము చేసి తిని,
నీవు ఇలాగ చేయుట ఏమని దావీదును అడగగా, అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని.
అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుని యందు కనికరించి వాని బ్రతికించినేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని.
అది చనిపోయెను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను? వానిని తిరిగి రప్పింపగలనా? నేను వాని యొద్దకు పోదును గాని నా యొద్దకు రాడు, మరలా రాడని నాతో చెప్పెను.
నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు వారు. చాలమ్మా. ఇక్కడ కూడా మనం ఆలోచన చేయగలిగితే బిడ్డ బ్రతకాలని 7 దినములు ఉపవాసం ఉన్నాడు దావీదు గారు, బిడ్డ బ్రతకాలని. కానీ దేవుడు పాపుల మనవి ఆలకింపడని మనం ఎరుగుతాము, మనకు తెలుసు, మరి యోహాను సువార్తలో ఉంటుంది. కాబట్టి మన ఈ ఉపవాస దినాల్లో మన మనస్సు మారాలి, మన బ్రతుకు మారాలి. అప్పుడు మీరు ఏదైనా చెయ్యండి, ఆ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ ప్రార్థన దేవుడు వింటాడు. యిర్మీయా గారితో కూడా ఒక మాట చెబుతున్నాడు. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము, యిర్మీయా గారితో కూడా ఏమని చెబుతున్నాడో మీరు చూడగలిగితే 14వ అధ్యాయము, 14వ అధ్యాయము, దయచేసి యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం.
మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు
మరియు యెహోవా నాతో ఇట్లా నేను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చెయ్యకము, వారు ఉపవాసమున్నప్పుడు నేను వారి మొర వినను, వారు దహన బలి అయినను నైవేద్యమునైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను, ఖడ్గము వలనను క్షామము వలనను తెగుల వలనను.
ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చెయ్యకుము. వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొర వినను. వారు దహన బలి అయినను నైవేద్యమైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను. ఖడ్గం వలనను క్షామము తెగుల వలనను వారిని నాశనం చేసెదను. అందుకు నేను.
చాలమ్మా. ఇక్కడ ఏమంటున్నాడంటే వారు ఉపవాసమున్న నేను ప్రార్థన వినను అంటున్నాడు. ఎందుకు వినవయ్యా అంటే, ఎందుకంటే నీ మనస్సు మారనప్పుడు, నీ జీవితం మారనప్పుడు ఎంత ఉపవాసం ఉన్నా ఎన్ని చేసినా దానివల్ల ఉపయోగము లేదు. కాబట్టి ఈ 40 దినాల్లో ఏదైతే మనం మానలేకపోతున్నామో, దేని నుంచి అయితే మనం బయటికి రాలేకపోతున్నామో, ఈ 40 దినములలో ఖచ్చితంగా ఆ విషయం మీద మనకు ఏమి రావాలి అంటే మనకు మార్పు రావాలి, మనకు మార్పు రావాలి. కాబట్టి ఆలోచిద్దాము. ఇంతకీ మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటి అన్నప్పుడు ఈరోజు మరి ప్రారంభ దినం కాబట్టి త్వర త్వరగా కొన్ని సందర్భాలు చూసుకొని ముగించుకుందాం. అందరం కూడా యెషయా గ్రంథము 53వ అధ్యాయము, పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్త, పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్త యెషయా గ్రంథము 58వ అధ్యాయము, 58వ అధ్యాయము 3వ వచనము నుండి మనమందరము కూడా చదువుకుందాము.
మేము ఉపవాసం ఉండగా
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు?
నీవెందుకు చూడవు?
ఇక్కడ సందర్భం ఏంటంటే అండి, దేవుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారమ్మా? దేవుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు అడుగుతున్నారు. అయ్యా, మేము ఉపవాసం ఉంటున్నామే, ఇంత కఠినముగా మేము ఉపవాసం చేస్తున్నామే, నీవెందుకు చూడవు, నీవెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనుచుండగా
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనుచుండగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
అంటే మా ప్రాణము ఆయాసపడుతుంది, మేము ఎంత కఠినముగా మేము ఉపవాసం చేస్తున్నప్పుడు నీవెందుకు చూడవు, నీవెందుకు అసలు ఎందుకు చూడాలండి ఆయన? ఆయన ఎందుకు చూడాలండి ఆయన? ఆయనకు నచ్చిన ఉపవాసము చేస్తే ఆయన చూస్తాడు. కాబట్టి వీళ్ళకు నచ్చిన ఉపవాసం చేస్తే ఆయన ఎందుకు చూస్తాడు? మరి ఎందుకు చూడవని దేవుణ్ణి అడిగితే దేవుడు ఆన్సర్ చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే
మీ ఉపవాస దినమున
చదవమ్మా.
మీ ఉపవాస దినమున
మీ ఉపవాస దినమున
మీరు మీ వ్యాపారం చేయుదురు.
మీరు మీ వ్యాపారము చేయుదురు. ఇక్కడ ఆగుదాం ఒక్క నిమిషం. ఏం చేస్తారటమ్మ ఉపవాసం దినమున? మీరు మీ వ్యాపారం. అసలు వ్యాపారం అంటే ఏంటంటే, వ్యాపారం అంటే ఇచ్చి పుచ్చుకోవటం. బిజినెస్ అంటే ఇచ్చి పుచ్చుకోవటం. ఇచ్చి పుచ్చుకోవటం అంటే ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉందనుకోండి, మనం డబ్బు తీసుకెళ్ళి షాపులో ఏదైనా వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకు ఏమిస్తారు? మనకు కావలసిన వస్తువు వాళ్ళు మనకి ఇస్తారు. దీన్ని ఏమంటారంటే వ్యాపారము, బిజినెస్ అంటే ఇచ్చి పుచ్చుకోవటము. దేవుడు అంటున్నాడు, మీ ఉపవాస దినమున మీరు వ్యాపారము చేయుదురు, వ్యాపారము చేయుదురు. ఏమని చేస్తారంటే, దేవా 40 దినములు ఉపవాసం ఉంటున్నాను, నాకు ఇది కావాలి. ఏది కావాలి అమ్మ? ఏది కావాలి? నాకు ఇది కావాలి, ఇది జరగాల్సిందే. ఆ ఉద్దేశంతో ఎప్పుడు కూడా మనము ఉపవాసం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. నాకు ఇది జరగాలి, ఇది జరగాలి, ఇది కావాలి అని ఎప్పుడు కూడా మీరు ఉపవాసం అంటే నువ్వు నేను 40 దినములు ఉంటే నువ్వు ఇది నాకు ఇయ్యాలి, ఇది అంటే దీన్ని ఏమంటారు? దీన్ని కూడా ఇచ్చిపుచ్చుకోవటమే.
అందుకే దేవుని మీద భయముతో, దేవుని మీద భక్తితో మనం ఉపవాసం ఉంటే మనకి ఏది కావాలో ఆయన ఖచ్చితంగా ఆయన మనకి ఇస్తారు. కానీ దేవుణ్ణి మాత్రం మీరు ఇదిగో నాకు ఇది ఇస్తే, నాకు ఇది ఇయ్యాలని నేను ఉంటున్నానయ్యా, నువ్వు ఖచ్చితంగా ఇయ్యాల్సిందే అన్న రూల్ పెట్టి మీరు ఉపవాసం ఉండకండి. అందుకే ఆయన అంటున్నాడు, మీ ఉపవాస దినమున మీరు వ్యాపారము చేయుదురు,
మీ
మీ పనివాని చేత
కఠినమైన పని చేయించుదురు.
కఠినమైన పని చేయించుదురు. అంటే వీళ్ళేమో దేవాలయానికి వస్తున్నారు, పనివాడిని మాత్రము కఠినమైన పనులు చేయిస్తున్నారు ఇశ్రాయేలు. వాళ్ళేమో దేవాలయానికి వెళ్తున్నారు, ఒరేయ్ నువ్వు పని చేయరా, మేము మందిరానికి వెళ్తాం అని వీళ్ళు మందిరానికి వెళ్తున్నారట, పనివాడి చేత పనులు చేస్తున్నారట. ఇంకేమంటున్నాడండి?
కలహపడుచు,
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
అందుకే నేను ఏమంటున్నానంటే మార్పు రావాలి, కలహాలు ఉండకూడదు. మనకు ఒక్కడి మీదనే మనకు ఏముండాలంటే పగ, కోపం ఒక్కడి మీదే ఉండాలి మనకు. ఎవడాడు అమ్మ, ఎవడాడు? మనందరి శత్రువు, మనుషుల విరోధి అయిన అపవాది మీదనే మనకు శత్రుత్వము. వాడితోనే మనం యుద్ధం చేయాల్సింది. మనుషుల మీద మనకు ఎప్పుడు కూడా ఈ పగలు, ఈ ద్వేషాలు, ఈ ప్రతీకారాలు ఇవి మనకు మంచిది కాదు. అందుకే ఆయన ఏమంటున్నాడు, మీరు కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. అంటే మనసులో ఇన్ని పెట్టుకొని మీరు ఉపవాసం ఉంటున్నారు. అంటే దేవుడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు, మా ప్రార్థనకు మా ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు అని అడిగితే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు, ఇలా మీరు ఉపవాసం ఉంటారు. తర్వాత చదవమ్మా. మీ కంఠ ధ్వని పరమున వినబడునట్లు మీరు ఇప్పుడు ఉపవాసముండరు. ఆయన అంటున్నాడు, మీరు చేసే ఉపవాసము, మీరు చేసే ఆ ఉపవాసము అది నాకు నచ్చాలి, అది నాకు కనపడాలి. అది ఎవరికి కనపడాలండి? అది నాకు కనపడాలి, నాకు కనపడాలి. కానీ మీరు ఆలోచన చేయగలిగితే ఒక పాట పాడినా దేవుని కొరకు పాడాలి, ఒక ప్రసంగం చెప్పినా దేవునికి మహిమ వచ్చేటట్టుగా చెప్పాలి, ఒక కానుకిచ్చినా నేను దేవునికి ఇస్తున్నానని మనం కానుకియ్యాలి, ఒక ఉపవాసము చేసినా నేను దేవుని కొరకు చేస్తున్నాను అంటే ఆయనకు కనపడాలి, ఆయనకు కనపడాలి, దేవునికి కనపడాలి. మీరు ఏది చేసినా దేవునికి కనపడాలి, దేవుని మహిమ కొరకు చెయ్యండి. మీరు ఈ మందిరానికి మీరు కానుకలు ఇచ్చినా, ఈ మందిరం కొరకు మీరు ఏది చేసినా ఇక్కడ ఉన్న సంఘం కొరకు కాదు మీరు చేసేది, దేవునికి మీరు చేస్తున్నారు, దేవునికి మీరు చేస్తున్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ కంఠధ్వని పరమునకు వినబడునట్లు మీరిప్పుడు ఉపవాసముండరు, ఉపవాసముండరు. అంటే ఎప్పుడు దేవుడు మన ఉపవాసాన్ని యాక్సెప్ట్ చేస్తాడో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇక్కడికి వద్దాం అందరం కూడా. ఒక్కసారి మత్తయి సువార్తలోనికి మనం రాగలిగితే త్వర త్వరగా త్వర త్వరగా అండి, మత్తయి సువార్త దయచేసి 6వ అధ్యాయము 5వ వచనంలో త్వర త్వరగా.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
లేదమ్మగారు, 16వ వచనం నుంచి చదువుకుందాం. 16.
మీరు ఉపవాసము చేయనప్పుడు
అక్కడ చెబుతున్నాడు చూడండి, దేవునికి మన ఉపవాసము కనబడాలి అంటే ఎలా ఉండాలో చెబుతున్నాడు. చెప్పండి, చదవండి అమ్మా. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై యుండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కొంతమంది ఎలా ఉంటారంటేనండి, బ్రదర్ నేను 3 రోజుల నుంచి ఉపవాసం ఉంటున్నా బ్రదర్. ఇప్పుడు ఏమైంది చెప్పండి ఆ ఉపవాసం? అసలు ఎవరు అడిగారు? ఎవరన్నా అడిగారమ్మా? ఆయనే వచ్చి చెప్తా ఉంటాడు. అంటే అప్పుడు మనం ఏమనుకోవాలంటే, బా నేను పలానా రోజుల నుంచి ఉపవాసం ఉంటున్నా బ్రదర్ అని దేవుడు అంటున్నాడు. మీరు చెప్పుకోండి అంటున్నాడమ్మా. ఏమంటున్నాడమ్మా? చెప్పుకోవద్దు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఇంకేమంటున్నాడండి?
వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
అది అయిపోయిందమ్మా, తర్వాత వచనం చదువు.
తాము ముఖము వికారము చేసుకొందురు.
ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తలంటుకొని నీ ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. కాబట్టి ఇదిగో ఒక పద్ధతి చెబుతున్నాడు యేసుక్రీస్తు వారు. మీ ఉపవాసము దేవుడు యాక్సెప్ట్ చెయ్యాలి అంటే ఇదిగో ఈ విధంగా మీరు ఉపవాసం చేయండి, వేషధారుల వలె మీరు ఉండవద్దు, తర్వాత రహస్యముగా మీరు చెయ్యండి. కొంతమంది చూడండి, 50 దినముల ఉపవాస పండుగలు అని పెట్టాడు. ఏమని పెట్టాడమ్మా? 50 దినముల ఉపవాస పండుగలు. అసలు రహస్యంగా చేయమని దేవుడు అంటుంటే వీళ్ళేం చేశారని పెద్ద పోస్టర్ వేసి 50 దినముల ఉపవాస పండుగలు అంటే ఇప్పుడు ఇది రహస్యమా బహిర్గతమా ఇది? కాబట్టి ఏది చేసినా రహస్యంగా చేయాలి, రహస్యంగా చేయాలి. అందుకే అక్కడ అంటున్నాడు త్వర త్వరగా యెషయా గ్రంథం మరలా 58వ అధ్యాయము, మీ కంఠధ్వని
మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా
మీ కంఠధ్వని పరమున వినబడునట్లు మీరిప్పుడు ఉపవాసము ఉండరు.
మీరిప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుషులు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా?
పంచుకొనవలసిన అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని, గోనె పట్ట కట్టుకొని, బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరనుకొందురా?
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరనుకొందురా? పాత నిబంధన గ్రంథంలో వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే బూడిద చల్లుకొని వీళ్ళు గోనె పట్ట కట్టుకొని బూడిద చల్లుకొని అందులో ఉండి వీళ్ళు ఉపవాసము చేసేవారు పాత నిబంధనలో. మరి ఎందుకు బూడిద చల్లుకొని ఎందుకు కూర్చునేవారు, ఎందుకు గోనె పట్ట కట్టుకునేవారు అనేది ఇక దేవుని చిత్తమైతే రేపు మాట్లాడుకుందాము. అయితే అది నాకు ఇష్టమైన ఉపవాసమా అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే మనుషులకు ఇష్టమైన ఉపవాసం ఉంది, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉంది. అది చేస్తే దేవుడు ఇష్టపడతాడు. ఏంటి అది అన్నప్పుడు 6వ వచనం కూడా చదువుకుందామండి. 6వ వచనం,
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు,
దుర్మార్గుడు కట్టిన కట్లు విప్పుటయు, కాడిమాని మ్రేకులు తీయుటయు,
బంధింపబడిన వారిని
బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము గదా అంటున్నాడు.
ప్రతి కాడిని నేనేర్పరచుకున్న ఉపవాసం కదా.
అంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే, సాతానుడు అపవాది ఏం చేశాడంటే ప్రపంచ మానవాళి మీద వాడు పాపం అనే కాడిని మోపాడు. ఏ కాడిని మోపాడండి? పాపం అనే కాడి మనుషులందరి మీద మోపి ఆ మనుషుల చేత పాపము చేయిస్తున్నాడు, పాపము చేయిస్తున్నాడు. మనము చేయవలసిన పని ఏంటంటే వాక్యం అనే గొడ్డలితో వారి మీద ఉన్న పాపపు కాడిని విరగ్గొట్టటము. అది నాకిష్టమైన ఉపవాసము, నాకిష్టమైన ఉపవాసము, నాకిష్టమైన ఉపవాసము అంటున్నాడు. అంటే మనుషుల మీద మోపబడిన ఆ పాపపు కాడిని మనము తీసివేయగలిగితే అది నాకిష్టమైన ఉపవాసము అంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఒకటి చేస్తున్నాడు, అది చివరిగా మనం చూసుకొని ముగించుకుందాము. లూకా సువార్త 13వ అధ్యాయము, ఈ మాటను జ్ఞాపకం చేసుకొని లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనం చదువుకొని మనమందరం కూడా ముగించుకుందాం. 13:16.
ఇదిగో 18 ఏండ్ల నుండి
ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన 18 ఏండ్ల నుండి, సాతాను బంధించిన 18 ఏండ్ల నుండి ఈరోజు ఇంకా నువ్వు మారటం లేదు. ఏ బలహీనతల నుంచి, ఏ వ్యసనములో నుంచి నువ్వు మారటం లేదంటే సాతాను ఆ విషయములో నిన్ను బంధించింది. అందుకే నువ్వు బయటికి రాలేకపోతున్నావు. నువ్వు బయటికి ఎందుకు రాలేకపోతున్నావు అంటే ఆ విషయములో సాతాను ఏం చేసిందంటే బంధించింది, బంధించింది. అందుకే ఇక మారవు ఆ విషయంలో, ఎన్ని మాటలిన్నా మారవు. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పాను, అని అతనితో చెప్పాను. అంటే యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు అంటే సాతాను మోపిన కాడు ఏదైతే ఉందో దాని నుంచి మనుషులను విడిపిస్తున్నాడు. అది నాకిష్టమైన ఉపవాసము అంటున్నాడు. నాకిష్టమైన ఉపవాసము. సాతాను మాయలో ఉన్న ప్రజలను నా వైపుకు త్రిప్పండి. సాతాను మాయలో ఎందరో బ్రతికి ఇదిగో నాశనానికి వెళుతున్నారు, అలాంటి వారిని లాగి మీరు రక్షించండి. అది నాకు ఇష్టమైన ఉపవాసం, నాకు ఇష్టమైన ఉపవాసము అని దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనుషులకు ఇష్టమైన ఉపవాసం ఉంది, దేవునికి ప్రీతికరమైన ఉపవాసం ఉంది. రెండో భాగాన్ని రేపటి దినాన మాట్లాడుకుందాం. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ఉంచి మన బ్రతుకులు సరిచేయునుగాక. ఆమేన్.